పులివెందుల పట్టణంలో 2 రోజులుగా కొనసాగిన విజిలెన్స్ అధికారుల దాడులు తీవ్ర విమర్శలకు దారితీస్తున్నాయి. ఈ దాడులు కేవలం గురుబాలాజీ రైతు డిపో దుకాణానికే పరిమితమవ్వడంతో అధికారుల నిజాయితీపై రైతులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పట్టణంలోని ఇతర ఎరువుల దుకాణాల్లో కూడా సోదాలు నిర్వహిస్తే నకిలీ ఎరువులు బయటపడతాయని రైతులు స్పష్టం చేస్తున్నారు. అధికారుల రాకను ముందే పసిగట్టిన కొందరు దుకాణదారులు షాపులకు తాళాలు వేసి పరారయ్యారు. దీనికి తోడు, అధికారులే దుకాణదారులకు ముందస్తు సమాచారం అందించారంటూ పులివెందులలో పుకార్లు షికారు చేస్తున్నాయి. తూతూ మంత్రంగా సోదాలు నిర్వహించి అధికారులు వెళ్లిపోయారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గోడౌన్లో కాలం చెల్లిన ఎరువులు లభించినప్పటికీ వాటిపై ఎలాంటి కఠిన చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. నకిలీ ఎరువులు, మందులతో దుకాణదారులు రైతులను నట్టేట ముంచుతున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ విషయంలో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో అన్న అనుమానాన్ని రైతులు వ్యక్తం చేశారు. మామూలు తీసుకుని చూసీ చూడనట్టు అధికారులు వెళ్లిపోయారని కొందరు రైతులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఒకే వ్యక్తి మూడు లేదా అంతకంటే ఎక్కువ ఎరువుల దుకాణాలు నిర్వహిస్తున్నాడన్న సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అడపాదడపా తనిఖీలు నిర్వహించాల్సిన అధికారులు ఏసీ రూములకే పరిమితం కావడంతో ఆడిందే ఆట, పాడిందే పాటగా కొనసాగుతున్న ఎరువుల దుకాణాల దందా. మొత్తానికి రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు అందించడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఫిర్యాదు వచ్చినప్పుడు మాత్రమే హడావుడిగా చర్యలు తీసుకుని ఆ తరువాత మౌనం వహిస్తున్నారని రైతులు మండిపడుతున్నారు.
విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ లో డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ గా చేస్తున్నాను. నేను జిఎస్టి కి సంబంధించి రికార్డ్స్ నిన్న వాళ్ళ డిస్ప్లేలో ఇలా ఉందంటే, అంటే గోడౌన్స్ జీరో అన్నట్టు ఉంది. ఇది ఎప్పుడు ఇచ్చారు? 2019లో ఇచ్చారు సర్టిఫికేట్. తర్వాత వీళ్ళు మనకి ఇవాళ సబ్మిట్ చేసిన దాంట్లో గోడౌన్స్, ఫోర్ గోడౌన్స్ ఇంక్లూడ్ అయినట్టు ఉంది. ఇది మధ్యలోనే మేము 2025 సిక్స్త్ మంత్ చేసాము అని ప్రూఫ్ చూపించారు.
Validation error.
Validation error వస్తే వాళ్ళు ఇది పెట్టుకున్నారు, గ్రీవియన్స్ పెట్టుకున్నారు. ఇది ఇంక్లూడ్ చేసుకొని సిక్స్త్ ఎర్రర్ వచ్చింది కాబట్టి డిలే అయింది. ఇదిగోండి, ఇది ప్లస్ ఇది వాళ్ళ టికెట్ నంబర్. వాళ్ళ గ్రీవియన్స్ పెడితే వాళ్ళ టికెట్ నంబర్ వచ్చింది. మేము ఇది కూడా బ్యాక్ ఎండ్ లో చూస్తామండి. ఇది ఇవాళ డేట్ తో ప్రింట్ ఇచ్చాము. ఇది ఎప్పుడు అప్లోడ్ అయ్యింది? ఇవాళ డేట్ 3/2.
ఇంతవరకు జరిగిన బిజినెస్ లావాదేవీలకు జిఎస్టీ ఎలా?
వసూలు చేస్తారు మేడం?
అంటే మేము సేల్ బిల్స్, పర్చేస్ బిల్స్ తీసుకురమ్మన్నామండి. దాదాపు 1 క్రోర్ 60 ల్యాక్స్ సరుకుంది. సేల్స్ ఎంత జరిగింది, పర్చేజెస్ ఎంత తెచ్చుకున్నారు, ఫిజికల్ స్టాక్ నోట్ చేశాము. అంటే ఆ సేల్స్ లో, పర్చేజెస్ లో సేల్ బొంగ రిమైనింగ్ ఉండాలి ఫిజికల్ స్టాక్. అది ఒకసారి టాలీ చేసి దాంట్లో ఏమైనా డిస్క్రిపెన్సీస్ ఉన్నాయా, వీళ్ళు యాక్చువల్ గా సెంట్రల్ జిఎస్టీలో ఉన్నారు, స్టేట్ జిఎస్టీలో ఉన్నారు, ఆ రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్ కి రాస్తాం మా ఫైండింగ్స్ అన్ని. వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్
మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఒక గోడౌన్ మీదనే రైడ్ చేశారా? మిగతా ఏ ఇన్ఫర్మేషన్ రాలేదు?
ఇది ఒక్కదాని మీద కంప్లైంట్ ఉంటే రైడ్ చేసామండి. రెగ్యులర్ గా పేపర్కి వస్తుంది, నకిలీ విత్తనాలను వస్తుంది, అలాంటివి పెస్టిసైడ్స్ అవి డిస్క్రిపెన్సీస్ ఉన్నాయి వీళ్ళు ఇచ్చే వాటిలో అని తెలిసి ఇది ఒక్కటి రైడ్ చేశాను ప్రస్తుతానికి.